Kusumahara Kusumahara. గమ్యము అమలాంజలి నుండి ఒక శీర్షిక విందాము. మనం ఆలోచిస్తాం, ఏదో ఇంత సంపాదించుకుంటే జీవితానికి కొదువ ఉండదు, హాయిగా సుఖంగా గడిచిపోతుంది అని. ఇదే రీతిగా ఆలోచిస్తాం. పెళ్లి చేసుకుంటే భార్యాబిడ్డలు లేక భర్తాబిడ్డలతో ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది, నిశ్చింతగా జీవితం గడిచిపోతుంది అని. ఈ విధంగా మనమందరం మన కుటుంబాలను చూచుకుని మనం ఆర్జించినచో మనం ఆర్జించినదో వారసత్వంగా సంక్రమించినదో ఐశ్వర్యం చూచుకొని ఎంత ఆనందం పొందుతామో, ఇది చాలు సుఖంగా బతకగలం అనుకుంటూ పొంగిపోతాం. బిడ్డలకు వివాహాలు చేస్తూ కూడా తగ్గవారిని వారికి అప్పగిస్తున్నాం, వారి జీవితాలు సుఖంగా సాగిపోతాయి అనుకుంటాం. చిత్రం ఏమిటంటే సుఖం ఇందులో ఉంది, ఇందులో ఉంది అంటూ వేటి వేటిని చూస్తున్నామో అవి అన్నీ నిజంగా సుఖం అందించేవి అవునా కాదా అనే ఆలోచన మనకు కలగటం లేదు. గొప్ప గొప్ప భవనాలు, భూములు ఇవన్నీ సుఖం ఇచ్చేవే అని మన తలంపు. ఎవరెవరో మహాత్ములు, అవతార పురుషులు చెప్తూ ఉంటారు, ఇక్కడ ఈ మహాసంసారంలో సుఖంగా కనపడే దేనిలోనూ సుఖం లేదు అని. మనం వేటి వేటిలో సుఖం ఉందని తలుస్తున్నామో అదంతా మాయ అని, అందులో సుఖం ఏమాత్రం లేదు అని. మరి మనకు మాయ అంటే ఏమిటో అర్థం కాదు. ఇందులో హాయి ఉన్నదని, సుఖం ఉన్నదని, ఇంట్లో ఇందులోనే సుఖం ఉన్నదని అందరూ చెప్తూ ఉంటే వారు మాయ మాయ అని ఎందుకంటారో అర్థం కాదు. మాయ అంటే నిజంగా ఏమిటో కూడా బోధపడదు. నిజం చెప్పాలంటే ఈ సంసారంలో సుఖం అని దేనిని అంటున్నామో అది వాస్తవమైన సుఖం కాదు, సుఖరూపమైన దుఃఖం అని నిరభ్యంతరంగా చెప్పవచ్చును. అలా కాక ఇక్కడ సుఖమిచ్చేవి కాక కనపడేవన్నీ వాస్తవంగా సుఖమిచ్చేవే అయితే మరి మహాపురుషులు, మహానుభావులు, మహాత్ములు అందరూ కూడా మనవలనే ఈ సంసారంలో మునిగి సుఖంగా ఉండేవారే కదా. మరి వారెందుకు దీనిని మాయ అన్నారు? ఇందులో అనుభవమయ్యే సుఖం కంటే మించిన సుఖం వారు దేనిలోనూ అనుభవిస్తున్నారు. అందువల్ల ఇక్కడి సుఖాలకు మాయ అని పేరు పెట్టారు. వారి దాకా అనవసరం. వృద్ధ వయసులో ఉన్న ఎవరితోనైనా ఈ సాంసారిక సుఖాలు వాస్తవమేనా అని అడిగి చూద్దాం. వారు కూడా అనుభవంతో చెప్తారు, ఇదంతా తాత్కాలికం, మాయ అని. మరి ఈ సుఖాలు ఎందువల్ల తాత్కాలికంగా ఉన్నాయి? ఎందువల్ల మాయ అనిపించుకుంటున్నాయి?
కారణమేమంటే ప్రతి ఒక్కరి జీవితంలోనూ కాలానుగుణ్యంగా మార్పులు సంభవిస్తున్నాయి. ఇప్పుడు సుఖంగా కనిపించే స్థితి దుఃఖంగా మారిపోతుంది. దుఃఖంగా కనిపి కనిపిస్తున్న స్థితి సుఖంగా మారుతుంది. ఈ సుఖమే దుఃఖం, మరలా దుఃఖమే సుఖం. దేనికి ఏ స్థితికి స్థిరత్వం లేదు. ఇలా మారుతూ మారుతూ ఉండగా జీవితమే అంతమైపోతుంది. ఎందువల్లనంటే ఇక్కడి జీవితమే అస్థిరం, ఈ స్థానమే మనకు అస్థిరం. ఇందుకే పూజ్యులు పెండ్యాల సీతారామయ్య గారు ఒక కీర్తనలో రాశారు. వాస్తవం బగు సుఖము మనకి వసుధలో కనరాదురా, అస్థిరం బగు చోట సుఖమెటులబ్బురా ప్రియ సోదరా అని. మన తండ్రి ఎంతటి అనుభవంతో ఈ వాక్యం రాశారో ఆలోచిస్తూ ఉంటేనే ఆశ్చర్యమవుతుంది. శ్రీ హరప్రభు చెప్తున్నాడు, బాబా, జగత్తులో అందరూ సుఖం కోసం వెతుక్కుంటున్నారు. కానీ సుఖం యొక్క వాస్తవమైన స్థానాన్ని చూడక కేవలం ఇది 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 అది అని తడుముకుంటూ పట్టుకుంటున్నారు. మరలా అప్పుడే హతాశులై వదిలివేస్తున్నారు. చూడండి, హరప్రభుని బోధ ఎంత వివరంగా ఉందో. నిజంగా జగత్తులో ఉన్న ప్రతి ఒక్కరూ సుఖం కోసం తడుముకోవటం ప్రత్యక్షంగా కనపడుతూనే ఉంది. సత్యంగా తము తడుముకుంటున్నారు. కేవలం గుడ్డివారైపోయి తడుముకుంటున్నారు. సుఖం యొక్క సత్యమైన మేదో కండ్లకు పడటం లేదు, ఆ వైపు చూపు లేదు. ఆ విధంగా గ్రుడ్డితనం అనుభవిస్తూ ఇది అది అని పట్టి దానివల్ల కలిగే ఫలితం అనుభవిస్తూ హతాశులైపోయి వదిలివేస్తున్నారు. మరి వాస్తవమైన సుఖం ఇచ్చే స్థానమేది? మహాపురుషులు, మహనీయులు వారి తపస్సు ఫలితంగా కనుగొనబడిన స్థానము అది. మన తండ్రి రచించిన కీర్తనలో ప్రకటపడినది ఆ స్థానం. అది జగత్ప్రభుని పద సన్నిధి. సర్వసుఖం సర్వసుఖములకా జగత్ప్రభు ప ప్రభు ప సన్నిధి నిలయమ్మురా, సకల యోగి గణముల తపశ్చర్యలకు లక్ష్యమ్మురా, స్వర్గధామము కూడదానికి సమము కాదిది నమ్మరా, అది మన శాశ్వత నివాసం, అది మన గమ్యమురా.
అది సుఖం యొక్క వాస్తవమైన స్థానం. అనగా జగత్ప్రభుని సన్నిధిలో సుఖశాంతులకు ప్రేమానందాలకు కొదువలేదు. అక్కడ సుఖానందాలు కాక దుఃఖానికి తావులేదు. ఎవరు ఈ సత్యాన్ని గ్రహించి తమ మనసులను ప్రభు సన్నిధిలో నిలిపారో వారు వాస్తవమైన సుఖాన్ని అనుభవించారు. అనుభవించటమే కాదు, లోతైన ఒక వాస్తవాన్ని వారు గ్రహించారు. అది ఏమంటే, అసలు మనమంతా ప్రభు సాన్నిధ్యంలోనే ఉన్నవారమట. నిరంతరం ఆ సన్నిధి సుఖం అనుభవించిన వారమేనట. కానీ అక్కడి నుండి విడివడి ఈ సంసారంలో పడి ఈ మాయా ప్రభావం వల్ల ప్రభు చింతన, ప్రభు సన్నిధి సుఖము మర్చిపోయామట. అందువల్ల ఇక్కడే ఇదే నిత్యం, ఇదే సత్యం అని భ్రమలో పడిపోయామట. ఇది మహానుభావులు గ్రహించిన వాస్తవం. ఈ వాస్తవాన్నే మన తండ్రి ఆ కీర్తనలో రాశారు. ఏ నితాంత సుఖప్రదం బగు స్థానమున కెడమైతిమో, ఏ నిరంతర సౌఖ్యమును భోగించి విడివడి పోతిమో, ఏ నిరామయ ధామమున జీవించి విధమైతిమో, అద్దాని చేరెడు వరకు బాధలు తప్పవిది నిశ్చయమురా. చూడండి, ప్రభు సన్నిధిని ఎలా వర్ణించారో మన తండ్రి. అది నితాంతము అనగా అంతము లేని సుఖప్రదమైన స్థానము, నిరంతరం సౌఖ్యాన్ని ఇచ్చే స్థానం, నిరామయమైన స్థానం అనగా ఏ దోషము లేని స్థానము. అటువంటి స్థానంలో జీవించే మనం అక్కడి నుండి విడివడిపోయాము అని, మరలా అక్కడికి చేరే వరకు మర మనకు బాధలు తప్పవు, ఇది నిశ్చయము అని రాశారు. నిజంగా ఇక్కడి సుఖదుఖాల దెబ్బలకు బాధలకు పడవలసిందే. శాంతి లేదు. ఇక్కడ శాంతితో బ్రతుకుతున్నామని ఎవరైనా అనినా అది సత్యమైన మాట కాదు. ప్రభు సన్నిధిలో ఉండే శాంతి ఏమిటో అనుభవించిన వారికే అర్థమవుతుంది. కానీ చిత్రమేమంటే ఈ మాయ నుండి, మాయా సుఖము నుండి విడిపడాలన్నా మన వల్ల కాదు. ఏమంటే దీనికి బలం చాలా ఎక్కువ. దీనికంటే మించిన బలవంతుడు మన ప్రభువు. ఆ ప్రభువు మాత్రమే మనలను దీని నుండి రక్షించగలడు. కేవలం కృపామయుడు తన ఆకారం తన అకారణ కృపతో మనలను ఉద్ధరించాలని పూనుకొని మాయలో మునిగి ఉన్న మనసు లేవదీస్తేనే మనం ఉద్ధరింపబడతాము. మాయలో ఉన్న మనను లేవదీస్తేనే మనం ఉద్ధరించబడతాం.
అందుకే కృపామయుడు హరప్రభు చెప్తున్నాడు, బాబా శాంతిలోనే సుఖం ఉంది మరియు శాంతినికేతం శాంతినికేతనం ఏకమాత్రమైన కృష్ణ పదపద్మాలు ఎవరైతే ప్రభు కృపతో ఈ శాంతినికేతాన్ని ఆశ్రయిస్తారో వారే సుఖంగా ఉన్నారు మరియు శాశ్వతంగా సుఖంగా ఉంటారు. అది కాక రాజ్యమనండి, ధనమనండి, కన్న బిడ్డలనండి మరియు కీర్తి అనండి, అంతా పరిపూర్ణంగా అశాంతికి కారణం మరియు దుఃఖానికి మూలం. హరప్రభుని బోధ చూడండి. ప్రభు పదపద్మాలు కాక సమస్తం అశాంతికి కారణం, దుఃఖానికి మూలం అని హరప్రభు చెప్తున్నాడు. మరి మన జీవితంలో ఈ సుఖదుఖాలు వాటి వాటి సమయానికి వచ్చి తీరుతాయి. అలా అది మన జీవితాలలో సంభవించినప్పుడు వాటి ప్రభావం మనపై తగలక మానదు. అవి అన్నీ సుఖంగా కనిపించక మానవు. అటువంటప్పుడు మనము ఏం చెయ్యాలి? ఇందుకు ఒకే ఒక మార్గం ఉంది. నిరంతరం ఆ ప్రభునామం చెయ్యాలి. ప్రభునామం చాలా ప్రభావి ప్రభావవంతమైనది. మన మనసులలో ప్రభు ధ్యాసను నిలపడం నిలపగలిగినది. అపురూపమైన ప్రభు ప్రేమను మనలో నిలపగలిగినది. కనుక నామం చేయటం బాగా అలవాటు కావాలి. ఇంకా చెప్పాలంటే వ్యసనమైపోవాలి. అంతేకాక మన బరువు బాధ్యతను ఆ ప్రభునికి వదిలి ప్రభునికి పూర్తిగా అర్పణమైపోవాలి. అప్పుడే శాంతి, అప్పుడే నిశ్చింత వస్తుంది. ఇంత చక్కగా బోధిస్తున్న మన హరప్రభువు ఎవరో మన తండ్రి పెండ్యాల సీతారామయ్య గారు గుర్తించారని అనుకోవాలి. తన తన్ తన కీర్తనలోని చివరి చరణంలో ఇలా రాశారు. ఆ జగత్ ప్రభువే కుసుమహరుడై ధరణి ప్రభవించెరా, ప్రభు కుసుమహర నామ మంత్ర ప్రభలు భువి వ్యాపించెరా. ఆదయామయు మధురతర ప్రేమామృతము వర్షించెరా, ఆ ప్రభుని పద సన్నిధియే సౌఖ్యమని మది భావించరా. మన తండ్రి బాగా తెలుసుకున్నారు. ఆ జగత్ప్రభు కరుణామయుడు మన కోసం, మనల్ని ఉద్ధరించటం కోసం హరనాథ ప్రభునిగా అవతరించాడని స్పష్టంగా చెప్పాడు. ఆ ప్రభుని దయ ఆనుకోవాలి. కుసుమహరనామ ప్రకాశం భూమి అంతటా వ్యాపించింది. కుసుమహరనామ మంత్రం ప్రకాశం భూమి అంతా వ్యాపించింది. ఆయన యొక్క మధురతరమైన ప్రేమామృతం వర్షిస్తోంది. కనుక ఆ ప్రభుని పాదపద్మాల సన్నిధియే సుఖప్రదమైనదని కీర్తనలో రాశారు. ఇదే ఎలుగెత్తి చాటారు. ఇక మనం కూడా ప్రభునామం చేసుకుంటూ ఉందాం. ఆనందకరమైన శాంతి బాటలో పయనిస్తూ ఆ ప్రభుని నిత్యానందధామానికి చేరుకుందాం. మన తండ్రి చెప్తున్నారు, అదే మన నివాసమని, అదే మన గమ్యమని. జై శ్రీ కుసుమహరనాథ్కి జై.